Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం మున్నంగి గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రాత్రి సమయంలో తాళాలు వేసి ఉంటుందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి కొందరు గ్రామస్తులు రాత్రి సమయంలో గేటుకు తాళం వేసి ఉన్న ఫోటోలను డెల్టా న్యూస్కి పంపారు. మీరు దీనికి సంబంధించి ఏ ఏ తేదీలలో హాస్పిటల్కు తాళాలు వేసి ఉన్నాయో స్పష్టంగా ఈ వీడియోలో చూడవచ్చు. రాత్రి సమయాల్లో ఎమర్జెన్సీగా ఆరోగ్య సమస్యలు తలెత్తితే స్థానికంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండి ప్రయోజనం లేదని, పట్టణాలకు పరుగులు తీయాల్సి వస్తుందని పరిసర గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరు వైద్యాధికారులు పనిచేస్తున్న ఈ హాస్పిటల్లో ఒక్కరు కూడా స్థానికంగా ఉండటం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఉన్నతాధికారులు స్పందించి సదరు హాస్పిటల్ పనితీరుపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకొని ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా చూడాలని ప్రజలు విన్నవిస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ హాస్పిటల్లో పనిచేస్తున్న వైద్యులు, సిబ్బంది పనితీరుపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కొల్లిపర మండల వార్తా స్రవంతిని తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.